మదర్స్ ఫీడింగ్ వలన, బ్రెస్ట్ ఫీడింగ్ వలన క్యావిటీస్ రావండి. That is the most natural. ప్రతి క్షీరదం కూడా ప్రతి క్షీరదము మిల్క్ ఇస్తుంది కదా, దానివల్ల డిసీజ్ రాకూడదు కదా.
It's important to everyone కదా. అవును.
క్యావిటీ ఎందుకు వస్తుందంటే ఒక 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 వయసు దాటి రాత్రిపూట వాళ్ళు నిద్రపుచ్చి ఎప్పుడైతే మనం మిల్క్ ఇస్తామో ఆ మిల్క్ క్లీన్ చేయకుండా పళ్ళ మధ్యలో ఎప్పుడు ఉండిపోతుందో దానివల్ల పళ్ళు పాడవుతాయి. కానీ బ్రెస్ట్ ఫీడింగ్ వలన కాదు. బ్రెస్ట్ ఫీడింగ్, బ్రెస్ట్ మిల్క్ వలన క్యావిటీస్ రావు, మనం ఇచ్చే విధానం వలన వస్తుంది. బ్రెస్ట్ ఫీడింగ్, బ్రెస్ట్ మిల్క్ వలన క్యావిటీస్ రావు ఎప్పుడు కానీ, కానీ మనం ఫీడ్ చేసే విధానం వల్ల వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే బ్రెస్ట్ ఫీడింగ్ వల్లనే మాత్రం, బ్రెస్ట్ ఫీడింగ్ వల్లనే వస్తూ ఉన్నప్పుడు మనం బాటిల్ ఫీడింగ్ వల్ల ఎందుకు రాకూడదు?
ఉమ్, అంతే కదా మరి.
దాంట్లో షుగర్ కలిపారనుకోండి ఇంకొంచెం ప్రాబ్లం వస్తుంది. హార్లిక్స్ ఏదన్నా మనం ఉంటాయి, బోర్నవిటాలని హార్లిక్స్ అనే ఉంటాయి, దాంట్లో యాభై శాతం మళ్ళీ షుగరే,
ప్రోటీన్ పౌడర్స్ అని చెప్పి.
యాభై శాతం షుగరే. Milk is a whole food అండి, దానికి మనం వేరే కలపాల్సిన పని లేదు. Milk is a whole food unless doctor recommend చేస్తే కానీ దానికి వేరే యాడ్ చేయాల్సిన పని లేదు. Milk itself is a whole food. దానికి షుగర్ కలిపామంటే టేస్టీగా ఉండాలని చెప్పి వాళ్ళు రాత్రంతా తాగుతూనే ఉంటారు, దానివల్ల పళ్ళు పాడవుతూనే ఉంటాయి.